Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి బాలామృతం పిండితోటి బూరెలండి. ఇవి మనం జొన్న పిండితో బూరెలు చేసుకున్నప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అదే ప్రాసెస్లో ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ బాలామృతం పిండి తీసుకొని 1 కప్పు గోధుమ పిండి వేసుకొని 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకుందాము. ఆల్రెడీ బాలామృతంలో షుగర్ ఉంటుంది, స్వీట్ లైట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా బెల్లాన్ని ఇలా కరగబెట్టుకొని పిండిలోకి వేసుకోవాలి. ఇది వేడి మీద ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ స్పూన్తో కలిపేసాను, ఇప్పుడైతే చేత్తోనే కలుపుతున్నా చూడండి. ఎక్కువ వేయదు వాటర్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. నాకైతే చాలా అంటే చాలా తక్కువ వాటర్ పట్టాయి. బెల్లం పాకంతోనే ముద్దలాగా వస్తుంది. కొద్దిగా అంటే కొద్దిగా 1-2 స్పూన్ల వాటర్ వేసుకొని ఇట్లా పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకుని పిండి మీద మూత వేసి అట్లీస్ట్ ఒక 3 గంటలన్నా పక్కన పెట్టేసుకుందాం మనము. నేనైతే 4-5 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి కొంచెం నాని గట్టి పడింది కదా. ఇలా పడ్డప్పుడు చేతికి తడి అప్లై చేసుకొని పిండిని మొత్తం ఇలా ఒకసారి బాగా మ్యాష్ చేసుకొని ఇలా పిండి ముద్దలో నుంచి చిన్న పిండి ముద్దను తీసుకుందాం. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా వేడి చేసుకుందాము. ఇలా పిండి ముద్దలో నుంచి చిన్న పిండి ముద్దను తీసుకుని మనకి అప్పాలు అనేది ఏ సైజులో కావాలో ఆ సైజులో బూరెలు చిన్నవి కావాలా పెద్దవి కావాలా అనేది మనం చేసుకునే దాన్ని బట్టి వస్తుంది. ఇలా బూరలాగా ప్రిపేర్ చేసుకుని పిండిని తీసుకొని ఇలా ఫ్లాట్గా వత్తుకొని ఒక తగరం కాగితం మీద, మందంగా ఉండే తగరం కాగితం మీద ఇలా ఫ్లాట్గా వత్తేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ బూరని అందులో వేసేసుకోవాలన్నమాట. మనం ఫ్లాట్గా వత్తుకున్న దీన్ని చూడండి, ఇది ఒకవైపు కలిగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటే బాగా పొంగుతాయి. సో చూడండి, ఇక్కడ బూర వీడియోలో చూపిస్తున్నట్లు ఎలా పొంగిందో. అలాగే మీరు కూడా 1 by 1 చేసుకుంటూ మొత్తం ఇలానే చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాలామృతం పిండితోటి బూరెలు మనకి రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.